చెట్లలో చెట్టుకు సరాసరిన మూడు వందల కిలోల దిగుబడొచ్చింది. అంటే యాభై రెండు పాయింట్ ఐదు టన్నులు, ఎకరానికి పదిహేడు పాయింట్ ఐదు టన్నులు. వీటిలో రాలిన కాయలు, వృధా అయ్యే కాయలను తీసేస్తే కనీసంగా ఎకరాకు పదిహేను టన్నుల దిగుబడి వస్తుందని రైతు తెలిపారు. కిలో రెండు వందల చొప్పున ముప్పై లక్షల ఆదాయం పొందుతున్నారు. సాగు ఖర్చు ఇరవై ఐదు వేలు, తోట కాపలా, కోత కూలి, ప్యాకింగ్ వంటి ఖర్చులు మొత్తం కలిపి లక్ష రూపాయలకు మించడం లేదు. దీంతో ఖర్చులు పోను ఎకరాకు ఇరవై తొమ్మిది లక్షల నికరాదాయం సాధిస్తున్నారు. అంటే మూడు ఎకరాలకు ఎనభై ఏడు లక్షల లాభం. మరే పంటలోనూ ఊహించని ఫలితమిది. భవిష్యత్తులో ఖర్జూర రేటు యాభై రూపాయలకు పడిపోయినా ఈ పంట సాగు మిగతా పంటల కంటే ఆశాజనకంగా ఉంటుందని ధీమాగా చెబుతున్నారు.
ఇదైతే చాలా బాగుంటుందండి క్రాప్ అయితే, ఇదంతా బాగుంది. ఈవెన్ వన్ ఫిఫ్టీ ప్లాంట్స్ పెట్టుకున్నా కూడా, ఒక టూ ఏకర్స్ అట్లా పెట్టుకున్నా కూడా ఫస్ట్ ఇనిషియల్ ఖర్చు ఎక్కువ. రేపొద్దున అది ఇప్పుడు అంటే టూ హండ్రెడ్ రూపీస్ పోతుంది, రేపొద్దున ఫిఫ్టీ రూపీస్ పైన ప్లాంట్కి ఫిఫ్టీన్ థౌసండ్ వస్తుంది. హండ్రెడ్ ప్లాంట్స్ పెట్టుకున్నా కూడా ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు వస్తుంది ఫిఫ్టీ రూపీస్తో పైన. ఈవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్తో పైన కూడా మనకి seven and half lakh guarantee వస్తుందండి. అంటే ఇప్పటి వరకు ఏ ఫ్రూట్ ఫిఫ్టీ రూపీస్ బిలో ఏది రాదు. సో అది అనేది లేదు. వెరీ వరస్ట్ కేసెస్ నేను చెప్తున్నాను, ఫిఫ్టీ పైన కూడా మనకి లాభమే ఉంటుంది.
ప్రస్తుతం ఖర్జూర సాగుకు ఉద్యాన శాఖ ప్రారంభపు పెట్టుబడిలో యాభై శాతం రాయితీ అందించి ప్రోత్సహిస్తోంది. సాఫ్ట్వేర్ ఉద్యోగం కంటే వ్యవసాయం తక్కువ కాదని నిరూపిస్తూ ఒకటి రెండంకెల ఆదాయంతో తృప్తి.